అనవసరంగా సీన్ క్రియేట్ చేయొద్దు, మౌనంగా వినండి. ఇక్కడ ఏం జరగలేదు, ఏం జరగలేదు, మీరు ప్రశాంతంగా ఉండండి. ఇక్కడ మేము తింగరోళ్ళం కాదు కదా ఎలా పడితే అలా రాసేయడానికి. నిన్నటి నుంచి కూర్చుని ఏడుస్తున్నాం కదా ఇక్కడ. మీ అందరి పక్షానే కదా. ఎవ్వరు కంగారు పడద్దు, ఎవ్వరు కంగారు పడద్దు, ప్లీజ్ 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 నాన్న వినండి వినండి వినండి. ఇక్కడ ఎవ్వరు కంగారు పడద్దు, మనందరం కలిసి పోరాడుతున్నాం ఇక్కడ. ఏమండి అదే అంటున్నా నేను, మనందరం కలిసి పోరాడుతున్నాం. ఎవ్వరు కంగారు పడద్దు, ఎవ్వరు కంగారు పడద్దు. ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను, దయచేసి వినండి. నాయకులందరి గురించి మాట్లాడుతున్నా నేను, నాయకులందరి గురించి మాట్లాడుతున్నాను. సో 1 minute. ఏమండి, నేను నాయకులందరినీ కలిపి మాట్లాడాను, మీరు అనవసరంగా సీన్ చేయొద్దు. మౌనంగా ఉందాం ప్లీజ్. వినండి వినండి వినండి
బాక్స్ పైకి లేపండి, బాక్స్ పైకి లేపండి.
నాన్న అన్నీ రాశారు, లాయర్ గారు చదివారు. నాన్న వినండి వినండి తమ్ముళ్ళు, తమ్ముళ్ళు ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న. పెదాల మీద గాయాలు ఉన్నాయి రాశారు. అది కూడా రాశారు, అది కూడా రాశారు. బుగ్గ పక్కకి జరిగింది రాశారు. బుగ్గ మీద వాపు వచ్చింది రాశారు. ముక్కులోంచి బ్లడ్ వచ్చింది రాశారు. నోట్లోంచి బ్లడ్ వచ్చింది రాశారు. అలాగే ఒంటి మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయో 3 చోట్ల 4 చోట్ల గాయాలు ట్రేస్ చేశారు, అవి కూడా రాశారు. ఇవన్నీ కూడా రాసిన తర్వాత వినండి వినండి వినండి. ఇవన్నీ రాయడం మేము చూసాం, మేము చదివాం. సో నోట్లో నుంచి బ్లడ్ వచ్చిన సంగతి కూడా రాశారు. నాలుగు ఇంజూర్ అయిన విషయం కూడా రాశారు. ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను వినండి వినండి నాన్న వినండి. ఇందులో ఏం రాశారన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఇప్పుడు అక్కడ పోస్ట్ మార్టంలో ఇవన్నీ ఉన్నాయా లేదా, అక్కడ రాశారా లేదా ఇంపార్టెంట్ మనకి. అర్థమైంది కదా? వ్యక్తపరిచాం.
ప్యాంటు కాలకుండా
వినండి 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 వినండి.
ప్యాంటు కాలకుండా కాలు ఎలా కాలిందో రాసారా లేదా చెప్పండి. ప్యాంటు కాలకుండా కాలు ఎలాగ రాశారు?
ఇప్పుడు పోస్ట్ మార్టం ఇప్పుడు స్టార్ట్ అవుద్ది.
ప్యాంటు కాలకుండా కాలు ఎలాగ కాలిందో చెప్పారు
ఇస్తారు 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 ఇస్తారు.
అన్న. ప్యాంటు కాలకుండా కాలు ఎలా కాలిందో రాశారు.
పోస్ట్ మార్టం ఎస్పీ గారు వీడియో రికార్డింగ్ చేపిస్తున్నారు. పోస్ట్ మార్టం మొత్తం ఎస్పీ గారు వీడియో రికార్డింగ్ చేపిస్తున్నారు. మేము దగ్గరుండి అందరం చూసుకుంటాం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. దయచేసి నా తమ్ముళ్ళందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, ప్రశాంతంగా ఉండండి. పోస్ట్ మార్టం ఇంకా 3 గంటలన్నర సమయం పడుతుంది. ఈ 3 గంటలన్నర సమయం ఎవరు మనల్ని ప్రలోభ పెట్టినా, ఎవరు మనల్ని కంగారు పెట్టినా కంగారు పడొద్దు. ఎవరు ఏది చెప్పినా మీరు విని తొందరపడొద్దు.
అన్న మాకు డౌట్ అన్న, ప్యాంటు కాలకుండా కాలేల కాలింది మాకు కావాలి. అది రాసారా లేదా అడగండి.
అంతే.
గుడ్ల మీద షర్ట్ కాలకుండా గుడ్ల మీద ఎలా కాలింది అది రాయాలి మాకు. అది రాసారా లేదా మాకు కావాలి. ప్యాంటు తిరగకుండా మోకాళ్ళకి దెబ్బ ఎలాగో అది రాయాలి మాకు. అది రాసారా లేదా?
మాట్లాడకండి, వినండి ఒకసారి. ఇప్పుడు.